వర్ధమాన గాయని ప్రవస్తి చేసిన ఆరోపణలకు సంబంధించిన వీడియోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. వాటిపై ప్రముఖ గాయని sunitha గారు స్పందించారు. ప్రవస్తి వ్యాఖ్యలను ఆమె తీవ్రంగా ఖండించారు. అన్ని విషయాలు తమకు ఆపాదించుకుని ఆమె ఫీల్ అవుతుందని పేర్కొన్నారు. ప్రవస్తి, నిన్ను బాల్యంలో నేను ముద్దు చేశా, ఈ వయసులో అలా చేస్తే బాగుండదు కదా. ఎవరు బాగా పాడినా మేము లేనమై భావోద్వేగానికి గురవుతూ ఉంటాం. ఆ ఎపిసోడ్స్ నువ్వు చూడలేదనుకుంటా. మా గురించి చర్చించే స్థాయికి వెళ్లినందుకు అసంతృప్తిగా ఉంది. నువ్వు ఎన్నో పోటీల్లో పాల్గొన్నావు కదా, ప్రాసెస్ ఎలా ఉంటుందో నీకు తెలియదా? మ్యూజిక్ విషయంలో ఛానల్స్ కు కొన్ని పరిమితులు ఉంటాయి కాబట్టి అన్ని పాటలు పాడే అవకాశం ఉండదు. రైట్స్ ఉన్నవి మాత్రమే పోటీలో పాడాలి. ఆడియన్స్ కు ఇలా అన్ని విషయాలు చెప్పు, అప్పుడు నిజంగా నేను సంతోషిస్తా అంటూ మరెన్నో విషయాలు ప్రవస్తి గురించి sunitha గారు చేసిన వ్యాఖ్యలు నెట్టింటో తెగ వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో sunitha గారి గురించి మీకు తెలియని అసలు నిజాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ sunitha గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. 1978 మే 10న ఉపదృష్ణ సుమతి నరసింహారావు దంపతులకు గుంటూరు జిల్లాలో జన్మించారు sunitha. ఈమెకు చెల్లెలు కూడా ఉన్నారు. sunitha పుట్టినప్పుడు తను ఏడ్చిన ఏడుపు పాట మాదిరిగా ఉండేదని వాళ్ళ తాతయ్య గారు అనేవారట. వీళ్ళ అమ్మగారు సంగీత టీచర్ అవ్వడం వలన sunitha పుట్టిన 9 నెలలకే వచ్చేరాని మాటలతో ఒక పాట కూడా పాడించారు. అప్పటి నుంచి సంగీతంలో ఓనమాలు నేర్పించారు. 6 సంవత్సరాల వయసులో ఫస్ట్ క్లాస్ లో స్కూల్లో చేర్చి శని ఆదివారాల్లో సంగీతం క్లాసుకు పంపించేవారు. ఆ తర్వాత విజయవాడలో తిమ్మరాజు సూర్యారావు దగ్గర కర్ణాటక సంగీతం, కృష్ణమోహన్ గారి దగ్గర 8 సంవత్సరాలు లలిత సంగీతం నేర్చుకున్నారు. 8వ తరగతిలో తన నాన్న స్నేహితుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని మొదటిసారి చూసి మామయ్య అని పిలిచింది. sunitha గారు ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్షలు రాసి సెలవులకు బంధువుల ఇంటికి హైదరాబాద్ కు వచ్చినప్పుడు ABCL corporation వాళ్ళు తీస్తున్న కొత్త సినిమాకి పాటల కోసం శశిప్రీతం సారథ్యంలో ఆడిషన్స్ నిర్వహించారు. ABCL corporation అంటే ఖచ్చితంగా అమితాబ్ గారి గాని వర్మ గాని ఉంటారని వాళ్ళను చూడొచ్చనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళింది. అక్కడికి వెళ్లి చూస్తే అక్కడ ఎవరూ లేరు. సంగీత దర్శకుడు శశిప్రీతం గారు మాత్రమే ఉన్నారు. ఆయన తన చేత సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి రాసిన ఒక పాట పాడించారు. ఆ పాట చాలా మందితో పాడించిన sunitha హృదయపూర్వకంగా హావభావాలతో పాడేసరికి శశిప్రీతం ఈమె వాయిస్ ను ఫైనల్ చేసి ఈ వేళలో నువ్వు ఏం చేస్తూ ఉంటావో పాట పాడించి మేనేజర్ చేత పారితోషికంగా 5,000 రూపాయలు ఇప్పించి ఆడియో ఫంక్షన్ కు రమ్మని చెప్పారు. ఆ సినిమా పేరు గులాబీ. గులాబీ సినిమా ఆడియో మార్కెట్ లోకి వచ్చినప్పటి నుంచి ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో పాట సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ ఒక్క పాట సినిమాకు ఎంత ప్లస్ అయిందో ఆమె గాయనిగా జీవితంలో ఎదగడానికి అంతకంటే ఎక్కువే ప్లస్ అయింది. ఈ పాట విన్నాక మొదటిసారి కీరవాణి గారు, ఆ తర్వాత కోటి గారు, ఎస్వి కృష్ణారెడ్డి గారు, రమణ గోగుల వంటి ఎంతో మంది అవకాశాలు ఇచ్చి ఈమె గాత్రాన్ని ఉపయోగించుకున్నారు. పాటలు పాడుతూనే సంగీతంలో డిగ్రీ చేశారు. అదే సమయంలో తెలిసి తెలియని టీనేజ్ లోనే గాయనిగా మంచి పేరు సంపాదించుకుంటూనే మరోపక్క కిరణ్ అనే వ్యక్తి స్టూడియోలో పరిచయం అవడంతో అతనితో ప్రేమలో పడి ఇంట్లో వాళ్ళకు ఎవరికి చెప్పకుండా 1999లో 19 ఏళ్ల వయసులో వివాహం చేసుకున్నారు. వీరికి ఒక అబ్బాయి ఆకాష్, అమ్మాయి శ్రేయ జన్మించారు. ఈయన్ని పెళ్లి చేసుకున్న తర్వాత తన జీవితం తారుమారైంది. ఆమె అనుకున్నట్లుగా అతను మంచివాడు కాదని, మోసగాడని, తన వైవాహిక జీవితం ఇలాగవుతుందనుకోలేదని ఆమె ఎన్నోసార్లు తన బాధని, మానసిక వ్యధని వ్యక్తం చేశారు. అయితే గాయనిగా sunitha గారికి అన్ని పాటలు సూపర్ క్రేజ్ ను తీసుకువచ్చాయి. అందులో ముఖ్యంగా ఖడ్గం సినిమాలోని నువ్వు నువ్వు నువ్వే నువ్వు, అలాగే బద్రీ సినిమాలో ఏ చిక్కిత, బంగాళాఖాతంలో నీరంటే నువ్వేలే, శ్రీరామదాసులు చాలు చాలు, శ్రీరామరాజ్యంలో కొన్ని పాటలు, వేదం సినిమాలోని ఎగిరిపోతే ఎంత బాగుంటుందో, ఊహలు గుసగుసలాడ్లో ఏ సందేహం లేదు, ఇలా చాలా పాటలు ఆమెకు సూపర్ క్రేజ్ ను తీసుకువచ్చాయి. ఆమె సుమారు 3000కు పైగా పాటలు పాడి సుశీల గారి తర్వాత స్థానాన్ని ఆక్రమించారు. అలాగే ఆమె వాయిస్ తో 1997లో వచ్చిన పెళ్లి పందిరిలో డైరెక్టర్ కోడి రామకృష్ణ గారు రాశికి sunitha గారి చేత డబ్బింగ్ చెప్పించారు. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో అందులో తన వాయిస్ కూడా ప్లస్ అవడంతో గుణశేఖర్ గారు చూడాలని ఉంది సినిమాలో సౌందర్య గారు చేసిన పద్మావతి క్యారెక్టర్ కి తన చేత డబ్బింగ్ చెప్పించారు. ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. డబ్బింగ్ లో ఆమె వాయిస్ సూపర్ సక్సెస్ సాధించడంతో మనసంతా నువ్వే, జయం, ఇంద్ర, నేనున్నాను, ఆనందం, శ్రీరామదాసు, గోదావరి, హ్యాపీ డేస్, కంత్రి, సింహ, శ్రీరామరాజ్యం వంటి 700కు పైగా సినిమాలకు డబ్బింగ్ చెప్పారు. తమన్నా, అనుష్క, సౌందర్య, జెనీలియా, శ్రియా, జ్యోతిక, చార్మి, నయనతార, సదా, త్రిష, భూమిక, మీరా జాస్మిన్, లైలా, స్నేహ, సోనాలి బింద్రే, కమల్ని ముఖర్జీ వంటి ఇంచుమించు 97 నుంచి తెలుగులో వచ్చిన అందరి హీరోయిన్స్ కి ఆమె గాత్రాన్ని అరువిచ్చారు. ఆమె ఇవే కాదు, ఎన్నో ప్రదర్శనలు, ఎన్నో షోలకు యాంకరింగ్ జడ్జిగా వ్యవహరించారు. చిన్న వయసులోనే కెరియర్, కుటుంబం, పిల్లలతో బిజీ అయిపోయా. నా మీద శ్రద్ధ పెట్టే సమయం లేదు. సంసార జీవితంలో బోలెడన్ని ఇబ్బందులు చూసా. కుటుంబం, కెరియర్ ను సమతూకం చేయలేకపోయా. విపరీతమైన ఒత్తిడికి గురయ్యా. స్టూడియోకు వెళ్లి నవ్వుతూ పాడాల్సి వచ్చేది. ఆ రోజు పాట అలా పాడడానికి వచ్చిన ఇబ్బందులు ఇవి అని శ్రోతలకు కానీ సంగీత దర్శకులకు కానీ చెప్పుకోలేని పరిస్థితి నాది. అయినా నన్ను ప్రోత్సహించిన సంగీత దర్శకులకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. క్లిష్ట పరిస్థితుల్లోనూ కెరియర్ను ఆపలేదు. నేనెవరి మెప్పును ఆశించలేదు. నా వ్యక్తిగత విషయాలు ఇతరులతో చర్చించడం తక్కువే. నేనేంటో నా తల్లిదండ్రులకు, పిల్లలకు తెలుసు. నా కుటుంబమే నా బలం. నా పిల్లలే నన్ను నడిపిస్తున్నారు. ఇప్పుడు నా పిల్లలకు ఎప్పుడు కన్నీటితో ఉన్న అమ్మ గుర్తుకు రావద్దు. ఇబ్బందికర పరిస్థితుల్లో నిలదొక్కున్న అమ్మ గురించి తెలియాలి. ఆత్మవిశ్వాసానికి అమ్మనే ఉదాహరణగా తీసుకోండి అని చెప్తా. సెల ఏర్లా నా జీవితం మలుపులు తిరుగుతూ పయనించింది అని sunitha గారు ఒక సందర్భంలో చెప్పుకొచ్చారు. ఈ మాటలు చాలు ఆమె వైవాహిక జీవితంలో ఎన్ని ఇబ్బందులు, ఎన్ని మానసిక వ్యధలు పడ్డారు. ఇదిలా ఉండగా ప్రవస్తి చేసిన ఆరోపణలపై sunitha గారు మాట్లాడుతూ, ప్రతి విషయాన్ని నువ్వు అప్సెట్ అయిపోతావు. అమ్మ స్థానంలో నేను అర్థం చేసుకోగలను. నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలే అని రుజువు చేసే అవకాశం లేకపోలేదు. ఓటమిని అంగీకరించలేని బాధలో ఉన్నావు కాబట్టి తర్వాత చర్చించాలనుకుంటున్నా. ఎవరైనా ఓడిపోతే సంతోషించే నీచమైన క్యారెక్టర్ నాది కాదు. నేను జీవితంలో ఎన్నో కష్టాలు పడ్డా.
ఓటమిని అంగీకరించలేకపోతే నేర్చుకునేందుకు స్కోప్ ఉండదు. సీనియర్స్ పై గౌరవం ఉండాలి. సినిమాలో మేము పాడిన పాటల్ని తీసేసిన సందర్భాలు ఉన్నాయి. అలాగని మేము నీలా బయటికి వచ్చి విమర్శలు చేస్తూ ఇంటర్వ్యూలు ఇవ్వలేదు అని ప్రవస్తి గురించి ఉద్దేశించి sunitha గారు చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా sunitha గారు తాజాగా ఈ వివాదం నుంచి త్వరగా కోలుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి sunitha గారి పాటలంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.